Friends, welcome to Master Mobile. ఈరోజు మీకు మన దగ్గర ఏ ఏ మోడల్స్ ఉన్నాయి, వాటి ప్రైజెస్, డీటెయిల్స్ అని చెప్తాను. First starting from iPhone SE. iPhone SE second generation 64 GB మీకు 13,000కి వస్తుందండి. బ్రాండ్ న్యూ కండిషన్లో ఉంటుంది. దాని డీటెయిల్స్ కూడా చూడండి సార్. అలాగే iPhone SE 2 128 GB 15,000కి వస్తుంది. దాని బాడీ కండిషన్ బ్రాండ్ న్యూ కండిషన్లో ఉంటుందండి. ఇది వచ్చేసరికి 15,000కి వస్తుంది. iPhone SE 3, SE 2 256 GB brand new కండిషన్లో ఉంటుంది. ఇది మీకు 17,000కి వస్తుందండి. అలాగే XR వచ్చేసరికి 22,000 పడుతుంది, 256 GB. దాని కండిషన్ చూడండి సార్. ఆ తర్వాత iPhone XS Max 256 GB, 256 GB మీకు 32,000కి వస్తుంది. XS Max 512 GB 33,000 అండి. దానికి దీనికి 1,000 difference. Next iPhone 11 64 GB, 64 GB మీకు 19,000కి వస్తుంది. Next iPhone 11 128 GB 21,000, white కలర్లో నీట్ కండిషన్లో ఉంది. Next iPhone 11 Pro Max 256 GB 35,000. iPhone 11 Pro 2 64 GB 29,000. iPhone 12 128 GB 28,000. iPhone 12 mini with box 64 GB 24,000. 12 mini 128 GB with box 27,000. 12 Pro 128 GB 40,000. దీంట్లో 256 GB కూడా వస్తుంది, 42,000 with 100% battery condition. Next 13 100% battery health, brand new condition, 33,000. దీంట్లో మనకి నెంబర్ ఆఫ్ కలర్స్ ఉన్నాయి. 13 mini 128 GB 32,000 with box, 100% battery health. Next 13 Pro Max 128 GB 61,000. iPhone 13 Pro Max 256 GB 58,000. 14 Pro 128 GB 61,000. 14 Pro Max black colour 256 GB 64,000. Next 15, iPhone 15 128 GB 48,000. iPhone 15 Plus 128 GB 56,000. iPhone 15 Pro 128 GB 63,000. iPhone 16 up to September 2025 warranty ఉంది మీకు 59,000. అలాగే iPhone 16 Plus 128 GB 64,000. ఇది వచ్చేసరికి అక్టోబర్ 25 వరకు మీకు వారంటీ ఉంది. ఇలాగే అన్ని మోడల్స్ ఉన్నాయి. దాంతోపాటు మీకు ఈ మోడల్స్లో వేరే కలర్స్ కావాలన్నా కూడా మన దగ్గర అవైలబుల్ ఉన్నాయి. ఇంకా డీటెయిల్స్ కావాలంటే మన స్క్రోల్ అవుతున్న నెంబర్కి కాల్ చేయొచ్చు. ఫాలో చేయండి. మా ఇన్స్టాగ్రాము, యూట్యూబ్లో ఫాలో చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా డౌట్స్ ఉంటే మీరు కాల్ స్టోర్కి విజిట్ అవ్వండి. Thank you.